ఎస్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. Dithwa తుఫాను శ్రీలంకలో బీభత్సం సృష్టిస్తోంది. నైరుతి బంగాళాఖాతంలోని శ్రీలంక తీరంలో ఏర్పడిన Dithwa తుఫాను ఉత్తర వాయువ్య దిశగా వేగంగా కదులుతోంది. ప్రస్తుతం ట్రికోమలికి వాయువ్యంగా ఎనభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి దక్షిణంగా దక్షిణ ఆగ్నేయంగా మూడు వందల ముప్పై కిలోమీటర్లు, చెన్నైకి దక్షిణంగా మూ నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. తుఫాను ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తాలో నెల్లూరు, రాయలసీమలోని చిత్తూరు, కడప జిల్లాలో ఆకస్మిక వరదల హెచ్చరికలు జారీ చేశారు. ఈ రోజు మధ్యాహ్నం నుంచి కోస్తా తీరం వెంబడి గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. తుఫాను ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో దక్షిణ కోస్తా, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఆదివారం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తుఫాను ప్రభావం చూపే అవకాశం ఉన్న ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల తిరుపతి జిల్లాల యంత్రాంగాలను అప్రమత్తం చేసినట్లు విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచామని వెల్లడించింది. Dithwa తుఫాను ప్రభావంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సలాం అందిస్తారు.
ప్రకాశం జిల్లాపై Dithwa తుఫాన్ ప్రభావం ఉంటుందని చెప్పేసి ఇప్పటికే ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ సైతము ప్రకటన జారీ చేసింది. అంతేకాకుండా గత మూడు రోజులుగా వాతావరణ శాఖ అధికారులు సైతము ప్రకాశం జిల్లాలో మరో నాలుగు రోజుల పాటు మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ సైతము ఆ ప్రకాశం జిల్లాపై Dithwa తుఫాన్ ప్రభావం ఉంటుందని చెప్పేసి ప్రకటన జారీ చేయడంతో జిల్లా అధికారులు సైతము ఏ ప్రస్తుతం అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే మొన్న అంటే గత రెండు రోజుల క్రితము సిఎస్ విజయానంద్ నిర్వహించినటువంటి జిల్లా కలెక్టర్ల వీడియో కాన్ఫరెన్స్ లో సైతము ఇదే విషయాన్ని ప్రకాశం జిల్లాకు సైతము రెండు రోజుల పాటు అంటే సిఎస్ విజయానంద్ నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్ లో రెండు రోజుల పాటు ప్రకాశం జిల్లాపై తుఫాను ప్రభావం ఉండనుంది, ధాన్యం సేకరణకు సంబంధించి అన్ని జాగ్రత్తలు ముందు తీసుకోండి అని చెప్పేసి సిఎస్ విజయానంద్ సైతము జిల్లా కలెక్టర్ రాజాబాబుకు సూచించడం జరిగింది. అయితే ఈ తరుణంలోనే తాజాగా దిశ Dithwa తుఫాను ముంచుకొస్తున్న తరుణంలో అంటే రేపు ఉదయానికి వాయుగుండంగా మారనున్న తరుణంలో ప్రకాశం జిల్లాకు నాలుగు రోజుల పాటు అంటే మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే తాజాగా అధికారికంగా ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటన జారీ చేసింది. దీని ప్రభావంతో జిల్లాలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు అంటే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు అయినటువంటి కొత్తపట్నం, మడనూరు, ఈ ఈతముక్కల, కనపర్తి ఇటువంటి తీర ప్రాంతాల వద్ద ఉన్నటువంటి మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో వేటకు వెళ్ళరాదని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించారు. అంతే స్థాయిలో అంటే మొన్నటి వరకు మంతా తుఫాన్ దాటికి ప్రకాశం జిల్లా ఏ మేరకు దెబ్బతిందో మనకు తెలిసిన విషయమే. అయితే ఈ క్రమంలో ప్రస్తుతం Dithwa తుఫాను ప్రభావము అంటే పొరుగున జిల్లా అయినటువంటి బాపట్ల జిల్లాపై అధికంగా ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి ప్రకాశం జిల్లాపై సైతము మోస్తారు ప్రభావం ఉండేటటువంటి అవకాశం ఉందని ఇప్పటికే అందు మనకు సమాచారం అందుతుంది. అయితే దీనితో జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం సైతము ఇప్పటికే ఎవరు మత్స్యకారులు ఎవరు మంగళవారం వరకు అంటే రేపు మంగళవారం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వేటకు వెళ్ళరాదని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా కొత్తపట్నంలోని తీర ప్రాంతాల వద్ద మెరైన్ పోలీస్ సిబ్బంది ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నతాధికారులకు సమాచారాన్ని అందజేస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ ప్రకాశం జిల్లాపై అదేవిధంగా పొరుగున ఉన్నటువంటి బాపట్ల జిల్లాపై దిత్వా దిత్వా తుఫాను ప్రభావము అధికంగా ఉంటుందని చెప్పేసి ఆ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ సూచించిన నేపథ్యంలో పాత భవనాలలో కానివ్వండి, అదే విధంగా విద్యుత్ మోటార్ల వద్దకు రైతులు వెళ్లే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఏదైతే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు సైతం కురిసేటటువంటి అవకాశము పలు చోట్ల అంటే ఏదైతే పలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి అవకాశం ఉంటుందని, ఈ నేపథ్యంలో ప్రజలు వర్షాలు కురిసే సమయంలో ఎవరు బయటికి రావద్దని చెప్పేసి తెలుపుతున్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా ప్రకాశం జిల్లా పరిస్థితిని చూస్తే ఆ నిన్నటి కంటే భిన్నంగా వాతావరణం ఉందని చెప్పవచ్చు. చలిగాలులతో పాటు ప్రస్తుతం అక్కడక్కడ చిటపట చినుకులు కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేడు జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో సైతము ఉదయం పూట కాస్త చిటపట చినుకులు నేలరాలాయి. అయితే దీని ప్రభావంతో దిత్వా తుఫాను ప్రభావంగా స్థానిక ప్రజలు సైతం చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ మంగళవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని, అదేవిధంగా పాత భవనాల్లో ఉంటున్నటువంటి ప్రజలు సైతము తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు సూచించారు. అంతేకాకుండా తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాపై ఉండనున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం సైతం అప్రమైందని చెప్పవచ్చు.
అయితే తుఫాన్ దృష్ట్యా పంటలను రక్షించుకోవటానికి రైతులు పడుతున్న కష్టాలేంటి?
అంటే ప్రస్తుతము తుఫాను ప్రకా గత మంతా తుఫాను సమయంలోనే అధికంగా ప్రకాశం జిల్లాలో సాగు చేసినటువంటి ఆ పత్తి పత్తి పంట, అదే విధంగా సజ్జ, మొక్కజొన్న పంట ఇవి నష్ట రైతులందరూ నష్టాన్ని చవిచూసినటువంటి పరిస్థితి మంతా తుఫాను సమయంలో. అయితే ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని మొన్న సిఎస్ విజయానంద్ నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్ లో పక్కాగా తెలపడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో రైతుల వద్ద ఏదైనా సరే ధాన్య సేకరణకు సంబంధించిన ఏవైనా సరే ప్రక్రియ సాగుతుంటే దానిని నిలుపుదల చేయాలని చెప్పేసి ఇప్పటికే సూచించారు. అదేవిధంగా ధాన్య సేకరణకు ఏదైనా సరే రైతులు సిద్ధంగా ఉంటే వారికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ముందే సూచించాలని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో ఇప్పటికే అధికార యంత్రాంగం సైతం అప్రమత్తమై రైతులకు పలు సూచనలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతులు సైతం అంటే ఏదైతే పంట సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క తుఫాను సమయంలో ఏదైతే వ్యవసాయ మోటార్ల వద్దకు వెళ్లకుండా ఉండాలని, అదే విధంగా తమ యొక్క పంటను కాపాడేందుకు కాపాడుకునేందుకు సస్యరక్షణ చర్యలు చేపట్టాలని చెప్పేసి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు సైతం సూచిస్తున్నారు. అంటే ప్రధానంగా వర్షాలు కురిసిన సమయంలో నీరు అంటే పొలాలలో నీరు నిల్వ ఎక్కువగా ఉంటే పంట దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు ఆ రైతులకు పలు సూచనలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా పలు జాగ్రత్తలు సైతం తెలుపుతున్నటువంటి పరిస్థితి. మొన్న మంతా తుఫాన్ దాటికి దెబ్బతిన్నటువంటి రైతులు, అదేవిధంగా ప్రస్తుతం ఈ Dithwa తుఫాన్ ప్రభావం ఏ మేరకు ఉంటుందో ఇప్పటికే అంచనా వేయలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో అయితే ఏదేమైనప్పటికీ ముందస్తు జాగ్రత్త చర్యగా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగం మొత్తం సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Thank you thank you Salam.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.